హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి థియేటర్ ముందున్నాను అనుకుంటున్నారు? ఈ థియేటర్ అయితే కాదండి. నేను కైకలూరు అంటే మాకు దగ్గరలో కైకలూరు అనమాట. కైకలూరులో గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను అట్లాగే మా మదరు ఇద్దరు సిస్టర్స్ కలిసి టెస్ట్ చేయించుకోవడానికి వచ్చామండి. బాగా తలనొప్పి, మెడనరాలు నొప్పిగా ఉంటున్నాయి. అట్లాగా కొన్ని కొన్ని అయితే నాకు లెటర్స్ కనిపించట్లేదు అనమాట. సరే ఇక్కడ బాగా చూస్తున్నారని చెప్పి తెలిసింది, అందుకే వచ్చాము ఒక నలుగురం కలిసి. చాలా అంటే చాలా మారిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం మా అక్క పాపని డెలివరీ అయినప్పుడు నేను రోజు క్యారేజ్ తీసుకొచ్చేదాన్ని అనమాట. అప్పటికిప్పటికి చాలా తేడా వచ్చింది. కామినేని శ్రీనివాస్ గారు గెలిచిన తర్వాత దీన్ని డెవలప్ చేశారంట. ఆ తర్వాత నేను ఇటువైపు రాలేదండి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం అనమాట. మేము వచ్చేటప్పటికే ఓపీలో చాలామంది ఉన్నారు. సరే ఓపీ తీసేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ అనమాట కళ్ళకు సంబంధించింది. సో కానీ అంతా బాగుంది, కానీ హాస్పిటల్ నీట్నెస్ అంతా బాగుంది. వాటి కూర్చోవడానికి మాత్రం అక్కడ ఏమీ అరేంజ్మెంట్స్ లేవన్నమాట. అందరం నుంచోనే ఉన్నాము. ఆ పక్కన ఎక్కడ చైర్స్ ఉంటే ఒక రెండు చైర్స్ తీసుకొచ్చి ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం వేసామన్నమాట. ఇదిగోండి అందరం అక్కడ కూర్చొని కింద కూర్చొని ఉన్నాము. చాలా బాగా ఓపికగా అన్నీ టెస్ట్ చేశారు. లాంగ్ సైటా షార్ట్ సైటా ఎంత ఉంది, ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి అని చక్కగా మంచిగా తీసు చూసారనమాట. చూశారు. ఒక వన్ వీక్ తర్వాత స్పెడ్స్ వస్తాయమ్మా, మీకు కాల్ చేస్తామని చెప్పారనమాట. లోపలైతే మనకి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఏమీ లేదు. సో ఇక్కడ చూపించేసుకున్నాం. అట్లాగే మీ వీడియో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మీ సపోర్ట్ వల్ల మనకి సెవెన్ కే దాకా సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సో చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఇక్కడ మేము టెన్కి వస్తే వన్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట. ట్వెల్వ్ థర్టీ వరకు టైం పట్టింది చూపించుకోవడానికి. నెక్స్ట్ ఇది కూడా ఇలా బయటకు వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు మీల్స్ అరేంజ్ చేశారని చెప్పారు. సో లంచ్కి వచ్చాము. అందరూ లంచ్కి వెళ్తున్నా మేము కూడా వచ్చామన్నమాట. సో ఇట్లా లంచ్ ప్రొవైడ్ చేసిన వాళ్ళకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుతున్నాం. కుదిరితే మన ఛానల్ తరపున మనం కూడా ఒక్కరోజు లంచ్ అనేది ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాం. అది మీ అందరి సపోర్ట్ వల్ల అండి. సో ఇక్కడ మేమందరం కూడా ఇదిగోండి లంచ్ చేసేస్తున్నాము. సో లంచ్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి వెంటనే మళ్ళీ ఆటో ఎక్కేసి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉందండి. గవర్నమెంట్ హాస్పిటల్ అని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి సేవలన్నీ వినియోగించుకోవాలని చెప్తున్నాను నేను. అందుకే ఈ వీడియో చేశానమాట. ఇంకా బయటకు వచ్చాము. ఇదిగోండి సత్యసాయి నిత్యాన్న సేవ అనమాట. ట్రస్ట్ తరపున ఇక్కడ లంచ్ ప్రొవైడ్ చేశారు. చాలా హ్యాపీ అనిపించిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.